Nara Bhuvaneswari N T R trust భవన్లో నూతన సంవత్సరం సందర్భంగా డిజిటల్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు nara bhuvaneswari నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబుపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆయనపై స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకు పంపిన సమయంలో యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు కోసం నిలబడిన తెలుగు ప్రజలకు nara bhuvaneswari కృతజ్ఞతలు తెలిపారు. కేసులకు భయపడకుండా ప్రజలు బయటకు వచ్చి మాకు అండగా నిలబడ్డారని గుర్తు చేసుకున్న bhuvaneswari మీరంతా చంద్రబాబు కోసం నిలబడినందుకు కృతజ్ఞతలు అన్నారు. ముఖ్యంగా మహిళలు నా మనసులో ఎప్పటికీ ఉండిపోతారన్నారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు కోసం తెలుగు ప్రజలు నిలబడ్డారన్నారు. నూతన ఏడాదిలో అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. కొత్త ఏడాదిలో ప్రజలు అనుకున్న లక్ష్యాలను సాధించాలన్న bhuvaneswari చిరునవ్వుతో రోజును ప్రారంభిస్తే లక్ష్యాన్ని సాధించవచ్చునని పేర్కొన్నారు.
Trustee Srimati Nara Bhuvaneswari Garu is going to inaugurate our New Year diaries. Thank you, madam. Digital calendar. Yeah, now madam is going to inaugurate our digital calendar, N T R Memorial Trust twenty twenty-four.
నమస్కారం అండి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనందరం ముందల సంతోషంగా ఉండాలి. సంతోషం లేకపోతే ఏది మనం సరిగా చేయలేం. సో ఆల్ ఆఫ్ అస్ లేగటమే, we should get up with a smiling face. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా just forget it, be happy. అందరం సంతోషంగా ఉండి then the day starts. మనం అనుకుంది మనం అచీవ్ అవుతాం. ముందర హ్యాపీగా ఉంటే దాని తర్వాత మనం అనుకునే whatever our vision is for the day will be completed. So I wish all of you all to get up with a smiling face and ev ప్రతిరోజు ఒక న్యూ ఇయర్ మనందరికీ. It is not just January first. Every year is a happy day for us.
So thank you. And ఇంకొకటండి, రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళకి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత నేను ఒక్కటి నా జీవితంలో నేను మర్చిపోను, ఆ యాభై మూడు రోజులు జనాలు ఎట్లా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం, మా కు మా కుటుంబం కోసం పోరాడారో, చాలా కష్టాలు పడ్డారు. మేము పడింది ఏం లేదు, మానసికంగా చాలా పడ్డాం. కానీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి కేసులు కానీ తన్నించుకుని కానీ ఆడవాళ్ళు ఏంటి, ముందల మన స్పెషల్ కృతజ్ఞతలు మహిళలకి, వాళ్ళకి జోహార్ అండి. వాళ్ళు నేను ఎప్పుడు వాళ్ళందరినీ నేను మర్చిపోను, నా జీవితాంతం అందరూ నాకు ఎప్పుడు నా మనసులో ఉండిపోతారండి. Thank you very much. Thank you all once again అండి.